ఏ
రెడీ అండి.
కరెక్షన్ సార్, రెండు లింకులు పంపించాను. ఫస్ట్ లింక్ డిలీట్ చేసేయండి. సెకండ్ లింక్ అనేది మీకు ట్యాగ్ చేసి this is final one అని పెట్టాను సార్. ఆ లింకే పంపించండి.
అంతే, ఓకే.
సార్ ఏవిఎన్ కూడా వస్తుంది చూసుకోండి లైవ్.
ఏమైనా లైవ్ వస్తుందా?
సార్ పంపించండి.
ఢిల్లీలో డ్రామా నిన్న మీరందరూ చూశారు. పురంధేశ్వరి బీజేపీ ఎంపీలు కుమారస్వామి, ఫార్మర్ చీఫ్ మినిస్టర్, ఇప్పుడు ప్రెసెంట్ స్టీల్ ప్లాంట్ మినిస్టర్ కుమారస్వామిని కలిసి స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేయకండి, అమ్మకండి, సామెతోటి ఉంది, ముడ్డు మీద తంతే మూతిపళ్ళు రాలేయని. అమ్ముతుంది కుమారస్వామి కాదు, అమ్ముతుంది మీ నరేంద్ర మోదీ, కొంటుంది అదానీ జిందాల్. లాస్ట్ ఇయర్ గత సంవత్సరం నేను అమరణ నిరాహార దీక్ష చేస్తే నాతో పెట్టుకున్నాడు అదాని. మూడు సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తే స్టీల్ ప్లాంట్ కొనొద్దు అంటే గంగవరం పోర్టు జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల కోట్లకి అమ్మేయడం మీకు తెలుసు. తద్వారా అదానీ కొన్న తర్వాత ఏమైంది? Second richest man in the world, ప్రపంచంలో నెంబర్ టూ కుబేరుడు, పూరెస్ట్ బిలియనీర్ అయిపోయాడు. I am warning those who are selling the steel plant, which is Modi and his government, to his partners Adani, Ambanis, Mittals, whoever, don't buy steel plant assets. When Adani bought Gangavaram Port for seventeen hundred crore, I believe it is only actually six hundred crore he paid, or five hundred sixteen crore, different numbers, seventeen hundred acres. But he lost eight lakh crore. So therefore, my first message is to Modi and government, read this before you play games. On April twenty-fifth, twenty twenty-four, I argued before the Honorable High Court six and Honorable Seshasai and Vijay Ji clearly given an order, status quo. Read it, the last page. We sent it to you, page thirteen. Status quo means you cannot sell. On June nineteenth, they filed the counter.
There is nothing in it. They are illegally selling, but I did not attend the court to prove all fifteen crore Telugu people that I am the only one can fight and stop the steel plant sale. So I intentionally did not go to the court. Within the last seven days, they are selling six different assets, including school, properties in Chennai and Mumbai. A major T V channel reported yesterday. They are selling. Who is selling? Modi ji. To who? His friends, best buddies, Adani, Jindal and Ambanis. What is the drama? B J P, Purandeswari, C M Ramesh, whoever the other guy is, Sujana Chowdhury, all these drama players, actors, going to Deve Gowda son Kumar Swamy to not sell. Number two, where is Chandrababu Naidu, Pawan Kalyan and Bharat, who promised steel plant employees that we will not allow them to sell? Except the real steel plant, they are selling everything around it. Properties in U P, properties in Chennai, properties in Mumbai, properties in Telangana, everywhere. Wherever the steel plant related properties. Now do you understand? April ఇరవై ఐదున అంతా ఇది రికార్డ్ చేయి. మీడియా వర్షం అయినప్పటికీ వచ్చారు, రాని వారందరికీ ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, స్టీల్ ప్లాంట్ ప్రాపర్టీస్ని అమ్మకూడదు అని ఏప్రిల్ ఇరవై ఐదుని ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో నేను పర్సనల్గా ఆర్గ్యూ చేసి జస్టిస్ శేషసాయి గారు, విజయ్ గారు ఇచ్చిన ఆర్డర్స్ చూడండి, status quo not to sell అని పేజ్ థర్టీన్. ఇది అందరికీ మీకు పంపిస్తున్నాను. నిన్న పురంధేశ్వరి బీజేపీ మంత్రులు మంత్రి కుమారస్వామి దేవగౌడ కొడుకు దగ్గరికి వెళ్ళి, అయ్యా మా డ్రామాని మీరు యాక్సెప్ట్ చేయండి, స్టీల్ ప్లాంట్ అమ్మకండి అని. స్టీల్ ప్లాంట్ని అమ్ముతున్నది నరేంద్ర మోదీ గారు.
తన మిత్రులైన అదానీ, అంబానీ, జిందాల్ వాళ్ళకి ముడ్డు మీద తంతే మూతిపళ్ళు రాలే అన్నట్టు అమ్ముతున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఆపండి దమ్ముంటే. పవన్ కళ్యాణ్ జుత్తు ఎగరేసుకొని నేనేం చెప్తే అదే మోదీ చేస్తాడు అన్నావు. మరి ఎందుకు నువ్వు స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపలేకపోయావు? ఎందుకు మోదీ తేత ప్రకటించలేకపోయారు మీరు? రెండు వందల ముప్పై ఎనిమిది బీజేపీకి సీట్లు వచ్చిన ఆ రోజే మద్దతు ఇవ్వకముందే మీరిద్దరు చంద్రబాబు నాయుడు గారు నువ్వు స్టీల్ ప్లాంట్ అమ్మము, స్పెషల్ స్టేటస్ ఇస్తాము, పోలవరం కడతాము, రాష్ట్రానికి అప్పులు తీర్చుతాము పదమూడు లక్షల కోట్లు, మీరు లేకపోతే మా గవర్నమెంట్ లేదు అని చెప్పించమన్నా పది వీడియోలు పెట్టా. అవకాశాన్ని పోగొట్టుకున్నారు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ పంతొమ్మిదో తారీఖుని నేను కోర్టుకు వెళ్ళకపోతే అమ్మేస్తారని నాకు తెలిసి నేను కోర్టుకు వెళ్ళలేదు. రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ బుద్ధి చెప్పడానికి. కూటమి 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 అన్నారు కదా, ఈవీఎంల సపోర్టు, మీలో మూర్ఖులందరూ ఓట్లు వేశారు. ఇప్పుడు మనకి ఏమీ రాలేదు సరి కదా, ఉన్న స్టీల్ ప్లాంట్ కొన్నారు. అందుకనే నేను ఒక గూగుల్ ఫార్మ్ పెట్టాను. పాలిటిక్స్ పక్కన పెట్టండి, స్టీల్ ప్లాంట్ని కాపాడదాం, లక్ష కుటుంబాలని కాపాడదాం, మన విశాఖ సత్తా చూపిద్దాం, తెలుగు సత్తా చూపిద్దాం, పదిహేను కోట్లు మన తెలుగు సత్తా చూపిద్దాం. ఆ రోజు ఎన్టీ రామారావు ఇందిరాగాంధీకి చూపించినట్లు. ఈ రాజకీయ నాయకులను మర్చిపోండి మీరు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎవరైనా పురంధేశ్వరి, ఈ ఎంపీలు, ఈ భరత్, వీళ్ళంతా డెమటిస్టులు, వీళ్ళు పార్ట్ ఆఫ్ బీజేపీ. అమ్ముతుంది బీజేపీ, కొంటుంది బీజేపీ మిత్రులు. ఎనిమిది లక్షల కోట్లు ఎనిమిది వేల కోట్లకి. కనుక నేను ఒక గూగుల్ ఫారం పెట్టాను. దయచేసి మీడియా మిత్రులు, లోకల్, స్టేట్, నేషనల్ మీడియా అంతా తెలుగు వారందరూ మీరు క్లిక్ చేయండి. I join Doctor K A Paul to stop the steel plant sale. నేను మరలా ఒక వండర్ని సృష్టిస్తాను, మీ అందరికీ గుడ్ న్యూస్ ఇస్తాను. అందులో ఏముంది, నేను ఇచ్చిన డొనేషన్ తీసుకోమని మార్చి పద్నాలుగుని, ఏప్రిల్ ఇరవై ఐదుని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది మోదీ గవర్నమెంట్కి.
వారు యాక్సెప్ట్ చేశారు, కౌంటర్ ఇస్తామన్నారు, పంతొమ్మిది కౌంటర్ వేశారు. అందులో నా పేరు, మేము డబ్బులు డొనేషన్ ఇస్తున్నాం, మేము తీసుకుంటున్నాం, పాల్గారు ఇస్తున్నారని పెట్టలేదు. అందుకనే ప్రతి ఒక్కరు మీకు స్టీల్ ప్లాంట్ కావాలా, వంద మందితో సంతకం పెట్టించండి. నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలా, అక్కడ కంపెనీలు పెట్టి చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్కి మీరు బుద్ధి చెప్పాలంటే నోరిప్పమనండి. సీక్రెట్గా అమ్ముతున్నాయన్నీ ఈ రోజు అమ్ముతున్నారు, రేపు అమ్ముతున్నారు, ఎల్లుండి అమ్ముతున్నారు, అవన్నీ ఆపమనండి. చిత్తశుద్ధి ఉన్న మీడియా అంతా తెలుగు సత్తా చూపిద్దాం, మేము అమ్ముడు పోలేదు అన్న మీడియా అంతా రిపోర్ట్ చేయండి. స్టీల్ ప్లాంట్ని కాపాడండి, ఉద్యోగుల్ని కాపాడండి, నిరుద్యోగులకు వందల కంపెనీలు తీసుకొద్దాం. వంద రోజుల్లో మన సత్తా చూపిద్దాం. Thank you very much. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.